హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaitra Ganavi Creations. ఈ వీడియో వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసామన్నమాట. ఇది మార్నింగ్. ఇంకా అక్క వాళ్ళు కల్లాపు అయితే చల్లేస్తే నేను ముగ్గు పెట్టేశాను. తర్వాత టిఫిన్ అయితే చేసి ఇంకా చిక్కుడుకాయ పొదలు ఉన్నాయన్నమాట అక్క వాళ్ళకి. అందుకని అక్క అంటున్నాను అమ్మమ్మ అంటున్నాను అని కన్ఫ్యూజ్ అవ్వకండి. మా మావికి మా మా పెద్దమ్మ గారు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. అందుకని అమ్మమ్మ వాళ్ళు అంటే అక్క వాళ్ళ ఇల్లు రెండు ఒకటే. ఇంకా చిక్కుడుకాయలు అయితే కోస్తున్నారు అమ్మ పెద్దమ్మ కలిపి. అక్క వాళ్ళకి ముగ్గురు పిల్లలు అనమాట. ముందు ఇద్దరు పాపలు, తర్వాత బాబు. ఇద్దరు పాపలు అయితే బాగోరు, మేనరికం వల్ల ఏమో కానీ ఇంకా నడవలేరనమాట. ఇద్దరు మంచం మీద ఉంటారు. చిన్న పాప అయితే సగంలోనే మధ్యలో మధ్యలోంచి అలా కాళ్ళు అయితే లాగేసినాయి. ఇంకా మావయ్య అయితే గేదెలు కూడా మేపుతాడనమాట. ఇటువైపు గేదెలను పట్టు కట్టుకుంటారు, అటువైపు అయితే ఇల్లు ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే చేపలు తెచ్చాడనమాట. అందుకని పులుసు అయితే పెట్టేసింది. లంచ్ చేసిన తర్వాత ఇంకా చిన్న పాపకి చోళీ అయితే కుట్టించేసాము. బ్రహ్మంగారు అయితే వచ్చేసారనమాట. అన్నీ అన్నీ అయితే వాళ్ళ నాన్నగారి దగ్గర నుండి కూడా మా అమ్మమ్మ వాళ్ళకి ఇంకా బంగారం వస్తువులు ఏమైనా అయితే చేస్తారంట. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు మా పెద్ద పాపకు కూడా చోళీ అతని దగ్గరే కుట్టించాము. మా చిన్న పాప అయితే చాలా అంటే చాలా గట్టిగా ఏడుస్తా ఏడ్చేస్తుంది. నేనైతే చూడలేకపోయాను. అది అక్క వాళ్ళ పాప బాగోదని చెప్పాను కదా, తనే వెనకాల పడుకుని ఉంది కదా, తనైతే అసలు నడవలేదు. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా మొత్తానికి మాటలు కూడా రావన్నమాట. ఇంకా బాబు ఒక్కడే బాగుంటాడు అక్క వాళ్ళ పిల్లల్లో. ఇంకా పాపకి చోళీ కుట్టించేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అమ్మ పెద్దమ్మ కలిపి సామాన్లు కొనడానికి అయితే వెళ్ళారు. కొత్త ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నాం కానీ ఇంకా అందులోకి వెళ్ళలేదని చెప్పాను కదా, నెక్స్ట్ మంత్ అయితే అందులోకి వెళ్ళిపోతున్నాము. అందుకు కావాల్సిన సామాన్లు అయితే కొనేసి తీసుకొచ్చేసారు. ఇంకా అవైతే మీకు వీడియో చూపించాలనుకున్నాను. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా వస్తువులు అయితే కొనాలి. ప్రస్తుతానికైతే ఇవి కొన్నారు. ఇంకా అక్కడ సామాన్లు ఉన్నాయని చెప్పేసి కొనేసి తీసుకొచ్చేసారనమాట. అంతేనండి. Thank you for watching.